ఇప్పుడు బాగా కదులుతున్నారు చూస్తున్నారు వినపడుతూ ఉంది కదలికలు అయితే చాలా బాగున్నాయి సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడైతే బాగుంది నేను చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది సో ఐమ్ వెరీ హ్యాపీ ఆ చూసిన వెంటనే అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం సో మేము ఒక్కరే కాదు మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున అందరి తరఫున కూడా మేము అండకుంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము అంత ముందు ఉంటాం థ్యాంక్ యూ సార్ ఈ ఘటన జరిగింది కదా ఎట్లా సార్ టీవీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరిగా పరామర్శిస్తున్నాడు గతంలో ఎవరు రాలేదు వారం పది రోజుల దాకా ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్తున్నాడు సార్ అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్ మీ అందరికి కూడా తెలుసు సో అందరు వచ్చి చూడాలని ఉంటుంది కానీ కొన్ని పరిధులు ఉంటాయి ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు సో ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను సార్ సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ సో వచ్చి అన్ని చూస్తున్నాం ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేకుండా ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబం లాగా బాగుండాలని కోరుకున్నాం సార్ ఘటన అంటే తొక్కిసలాట అల్లు అర్జున్ వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా అట్ ద సేమ్ టైం మీ మీద కేసు కూడా అల్లు అర్జున్ అనేది ఉంది సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు రావడం పట్ల అయితే సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యా చూడండి నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు అంటే నాకంటూ నాకంటూ కొంచెం అది నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారో ఉన్నాయో సో నేను ఇంతవరకే మాట్లాడగలను దయచేసి నన్ను అర్థం చేసుకుంటాను చెప్పి చాలామంది అల్లు అర్జున్ కలిశారు వాళ్ళ మద్దతు ప్రకటించారు మీరు మాట్లాడారో ఫోన్లో అల్లు అర్జున్తో సార్ ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా సార్ నేను నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడలేదు అంటే ఈ కూడా నేను మాట్లాడలేదు అల్లు అర్జున్ తో చాలా పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఇష్యూ తర్వాత మీరు ఏమన్నా కలిసారా మాట్లాడారా చాలా మంది కలిసారు కదా మీరు కూడా లేదులేండి లేదు నేను జైలు నుంచి వచ్చి మన ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ

అమౌంట్ సమ్మ అమౌంట్ కలెక్ట్ చేస్తాం అది ఎంత వస్తే అది సాయం పొంది సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ